హలో అండి, welcome to my channel Padmaja వంటిల్లు. ఈరోజు మా వంటింట్లో మీకు ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఈ రెసిపీ పేరు వచ్చి మెంతుల పులుసు అండి. ఇంట్లో ఎటువంటి కూరగాయలు లేకపోయినా, కూరగాయలతో సంబంధం లేకుండా మంచి టేస్టీగా కమ్మగా ఉండి చలవ చేసే కమ్మనైన పులుసు అండి. ఇది చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో రెడీ అయిపోతుంది. మనకి కర్రీస్ చేయడం రాని వాళ్ళు కూడా సింపుల్గా ఈజీగా రెడీ చేసుకొని ఒక మంచి రెసిపీ అనమాట. సో రెసిపీ ప్రాసెస్ చూడాలంటే వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మన ఛానల్ కొత్తగా పరిచయం చేస్తున్నా కాబట్టి ఛానల్కి ఒక like and share and subscribe కూడా చేయండి. ముందు ప్రాసెస్ ఏంటంటే స్టవ్ వెలిగించేసి ఆయిల్ అయితే వేసేస్తున్నానండి గిన్నెలో. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుంటున్నా, పులుసు కోసం తీసుకున్న గిన్నె. అండ్ ఈ మెంతులు వచ్చి నేను ఒక 2 స్పూన్స్ తీసుకున్నా, ఒక పావు గంట ముందుగానే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నా. బాగా నానితే వాటర్ ఈ కలర్లో చేంజ్ అవుతుందండి. ఈ వాటర్ అంతా కూడా తీసేయాలి.
వాటర్ అంతా తీసేస్తున్నా కదా, మెంతులు నానబెట్టుకుంటేనే మనకి కర్రీ అనేది బాగుంటుందండి. అప్పటికప్పుడు మనం తాలింపులో వేసుకున్నట్లు వేసుకుంటే బాగుండదు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ మెంతుల్లో వాటర్ అంతా తీసేసి మెంతుల్ని ఆ ఆయిల్లో వేసుకొని బంగారు రంగు వచ్చేలాగా లో ఫ్లేమ్ పెట్టి బాగా వేయించుకోండి. గుర్తుపెట్టుకోండి, మెంతులు ఎక్కడ మాడకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మీరు వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. నానిపోయి ఉన్న మెంతులు కదండి, వేగుతూ ఉంటే ఆరోమా చాలా బాగుంటుంది. సో ఈ మెంతులే ఆ పులుసుకి టేస్ట్ అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా ఈ మెంతుల పులుసు ఎప్పుడైనా ట్రై చేస్తే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మెంతులు బాగా వేగిన తర్వాత ఒక 2-3 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అండ్ 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఈ ముక్కలన్నీ వేగిన మెంతుల్లో వేసుకుని బాగా వేయించుకోండి. సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు వేగటానికి సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతాయి. తర్వాత మనకి పులుసుకు కావాల్సినంత చింతపండు తీసుకొని నేను 1-2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకొని ఆ వాటర్ అంతా వంచేసి, ఇందులో డస్ట్ అని ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు కడుగుతానండి చింతపండు. ఇంకొక గ్లాస్ వాటర్ వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఆనియన్స్ వేగేలోపు ఈ చింతపండు మనకి నానిపోతుంది. మనం ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడైనా వేగాలి అంటే కనుక సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పైన మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు వదిలేస్తే ఉల్లిపాయ ముక్కలు చాలా బాగా వేగుతాయండి. తర్వాత పులుసు కోసం కదండి, ఉల్లిపాయలు ఎక్కువగా వేసుకుంటే తీపి వస్తుందేమో అనుకుంటారు. తీపి అసలు రాదండి. మనకి ఆనియన్ కరెక్ట్గా వేగితే ఏ పులుసు అయినా సరే చాలా బాగుంటుంది. ఆనియన్ బాగా వేగాలండి ఎన్ని ఉల్లిపాయలు తీసుకున్నా కానీ. చూసారు కదా, ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా లో ఫ్లేమ్లో పెట్టి నేను ఒక 10 నిమిషాలు అలా ఫ్రై చేసుకున్నా. ఇలా వేగిన దాంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నా, కలర్ కోసం అండి. తర్వాత మనం ఎంత కారం తినగలిగితే అంత కారం అండి. పులుసు కదా, కొంచెం కారం ఎక్కువగా ఉంటే బాగానే ఉంటుంది. నేను ఒక 1.5 స్పూన్ వేసుకున్నాను, అంటే పచ్చిమిరపకాయలు కూడా వేసా కదా. ఇది బాగా కలిపి ఉల్లిపాయ ఉడకడం కోసం ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. పులుసు అప్పుడే వేయకూడదు, ఉల్లిపాయ మనకి ఉడకాలి కదా, లేకపోతే బాగుండదు. సో ఈ అర గ్లాస్ వాటర్ కూడా ఇంకిపోయి ఉల్లిపాయ అంతా ఉడికేదాకా ఉడికించుకోవాలి.
ఈ లోపల మనం చింతపండు గుజ్జు తీసేద్దామండి. ముందుగా నానబెట్టుకోవడం వల్ల మనకి చింతపండు గుజ్జు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎండబెట్టి మనం స్టోర్ చేసుకుంటాం కాబట్టి అప్పటికప్పుడు నీళ్ళల్లో వేసినా సరే మనం రసం తీయలేమండి. అందుకని చెప్పి మీకు ఇది షేర్ చేస్తున్నా. తర్వాత ఉల్లిట్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. చూసారు కదండి, ఉల్లిపాయ అనేది మనకి ఉడికిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టా కదా. ఇప్పుడు మనం దీనిలో పులుసు వేసేసుకోవటమేనండి. మధ్యలో ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే లో ఫ్లేమ్ అయినా లేకపోతే వాటర్ ఇంకిపోయినా మళ్ళీ ఆ పులుసు టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇలాగ మనకు ఉల్లిపాయ అంతా ఉడికిన తర్వాత మనం తీసి పెట్టుకున్న రసాన్ని ఇందులో వేసేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది పులుసు. ఇంకొక విషయం ఏంటంటే దీంట్లో కొత్తిమీర వేసుకోకూడదు. కొత్తిమీర వేసుకున్నామంటే మెంతుల టేస్ట్ని అది డామినేట్ చేసేస్తుందండి. అందుకని నేను ఈ మెంతుల పులుసు పెట్టినప్పుడు ఖచ్చితంగా ఇందులో కరివేపాకు వేస్తా తప్ప అసలు కొత్తిమీర అనేది యూజ్ చేయను. లేదు మేము యూజ్ చేస్తామన్నా సరే మీరు వేసుకోవచ్చు, కానీ మెంతుల ఆరోమాతో పులుసు మనం తినాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కరివేపాకే వేసుకోవాలి. సో నేను పులుసు అంతా వేసేసి ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకుంటున్నా. సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకొని లిడ్ పెట్టేసి పులుసు బాగా మరగనిచ్చుకోవాలి. మధ్యలో లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మీకు చూపిస్తున్నా. చూసారు కదండి, పులుసు అంతా మరిగిపోయింది, ఆయిల్ అంతా ఒక పక్కకి తేరుకుంది కదా. దీంట్లో ఒక 2 రెమ్మల కరివేపాకు వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది పులుసు, చాలా మంచి స్మెల్ వస్తుంది. చెప్పా కదండి కొత్తిమీర అసలు వేసుకోను నేనైతే. ఇక దగ్గర పడిపోయిన తర్వాత ఈ పులుసు అంతా దింపేయటమే. ఇంకా ఇంకొక 2 రెమ్మల కరివేపాకు ఇందులో వేసి మీకు పులుసు చూపిస్తున్నా. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇది సంగటిలో కానీ రోటీస్లో కానీ వేడి వేడి అన్నంలో కానీ మజ్జిగన్నంలో పులుసు కింద నంచుకుని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఆనియన్ పులుసు చాలా బాగుంటుంది. అంటే చలవ కూడా చేస్తుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా ఇంట్లో ఏమి కూరగాయలు లేవు, ఏం చేయాలో తెలియట్లేదు అన్నప్పుడు ఇలాంటి సింపుల్ పులుసులు అనేవి ట్రై చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను అండి. బాయ్.